అయితే ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం కేంద్ర కమిటీ ఇచ్చి పిలుపున మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లా కార్య కలెక్టర్ కార్యాలయం ముందు ఈ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు ధర్నా ఉద్దేశం ఏంటంటే, కేంద్రంలో మోదీ అధికారం వచ్చిన తర్వాత మూడోసారి వచ్చిన తర్వాత ఉపాధి ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా నిర్వహించడానికి కుట్ర చేయడానికి కుట్ర పడుతుంది. ఆ కుట్రలు వెంటనే విరమించుకోవాలని చెప్పేసి ఒక డిమాండ్. రెండోది, ఆ కొలతలు పెట్టింది ఈ మధ్యకాలంలో కొలతలు పొద్దున ఒక ఫోటో దిగాలి, సాయంత్రం ఒక ఫోటో దిగాలి. మొత్తం పడే కూలేమో నూట యాభై రూపాయలు. ఆ నూట యాభై రూపాయలకు రెండు పూటలు పనిచేయాలంటే గతంలో ఈ సిస్టమ్ లేకుండే ఇప్పుడు ఈ సిస్టమ్ కావాలని పెట్టిండు. ఎందుకు ఎందుకు పెట్టిండంటే రోజుకు నూట యాభై రూపాయలు కూలి పడితే ఒక మనిషి బతకలేడు కాబట్టి ఆటోమేటిక్గా పని మానుకుంటాడు కాబట్టి ఆ మానుకున్న అందరు మానుకుంటారు అని చెప్పి ఒక సాకు చూపెట్టి ఆ మొత్తం ఉపాధి హామీ పథకాన్ని ఎత్తేయాలని చెప్పేసి కేంద్రం ఎప్పటి నుంచో కుట్ర పంపుతుంది. ఆ కుట్రల్ని వ్యవసాయ కార్మిక సంఘాలు తిప్పికొడతాం, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇంకోటి, మరి కేంద్ర ప్రభుత్వము గతంలో ఉపాధి హామీ పథకానికి ఐదు వేల కోట్లు కేటాయించింది. దాన్ని ఏం చేసింది, తగ్గిస్తున్నది. ప్రతి సంవత్సరం బడ్జెట్ తగ్గిస్తుందంటే దీన్ని పూర్తిగా ఎత్తేయాలని చెప్పేసి ఒక కుట్ర చేస్తుంది. ఆ కుట్రలు మాత్రం కార్మిక సంఘాలు కార్మిక సంఘాలు మేము దీన్ని తిప్పికొడతాము. రెండోది, అలాగే యాభై సంవత్సరాలు పైబడిన వ్యవసాయ కూలీలకు ఐదు వేల పెన్షన్ మంజూరు చేయాలని చెప్పేసి, అలాగే గృహలక్ష్మి పథకం కింద ఇల్లు లేని వాళ్ళకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, స్థలం ఉన్న వారికి ఐదు లక్షల ఆరు లక్షల రుణాలు ఇవ్వాలని చెప్పేసి, ఇంకోటి ఎక్కడైతే పూరు గుడిసెలు వేసుకున్నామో వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి తదితర అంశాలతోటి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి, అలాగే కేంద్రం కేంద్రంలో అది మోదీ అధికారం వచ్చిన తర్వాత ఈ అంత ధరలన్నీ ఆకాశానికి కట్టినాయి. ఆయన ఏం చేస్తున్నాడంటే అంత కార్పొరేట్ సంస్థలకు కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసి పెడుతున్నాడు. ఆయన వచ్చిన తర్వాత కొలువులేం రాలేదు, ఉద్యోగాలు ఏం రాలేవు, పేదల బతుకులు ఇక్కడ బాగుపడలేవు. కాబట్టి అందుకోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాము, ఇకనైనా మీరు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయండి, లేదంటే ప్రజాగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాము.
అయితే వలస కూలీలు అనేది ఎనిమిది గంటల పని పెట్టిండు, కానీ వ్యవసాయం చేసే వాళ్ళకి గిట్టుబాటు ఎక్కడ లేదు. ఎందుకంటే వ్యవసాయం చేసే వాళ్ళు గతంలో ఎలాంటి పరిస్థితుల్లో నానా అవస్థలు పడుతున్నారో ఇప్పుడు కూడా అదే అవస్థలు పడుతున్నారు. ఎందుకనంటే వాళ్ళు పొద్దంతా పని చేసుకొని అదే మూడు వందల యాభై నాలుగు వందలు అని చెప్పేసి కూలీ ఇస్తున్నారు. ఎందుకంటే గుత్త పట్టుకున్న వాళ్ళకు మాత్రమే పైసలు ఎక్కువ వస్తున్నాయి, కూలీ చేసే వాళ్ళకి తక్కువ వస్తున్నాయి. ఎక్కువ చేయడం ఎక్కువ పెంచండి అని చెప్పేసి అంటే మాత్రం పక్క రాష్ట్రాల నుంచి వలస కూలీలను తెచ్చుకొని పని చేపించుకుంటున్నారు. మరి ఇక్కడ ఉన్న మహిళలు ఏం కావాలి? వాళ్ళు ఎటు పోవాలి? ఎటు పని చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే చాలా కాలంగా వాళ్ళు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి వాళ్ళు ఈరోజు ఎక్కువ కూలీ అడిగేసరికి వాళ్ళను ఎవ్వరు కూడా పిలవడం లేదు. కాబట్టి రోజువారీ కూలీ ఏడు వందల యాభై రూపాయలు పెంచాలి. ఉపాధి పథకాన్ని పథకాన్ని కూడా ఏడు వందల యాభై రూపాయలు పెంచాలి. అలాగే ఉపాధి లక్ష్మి వేయమని చెప్పేసి అని అన్నారు. అదే ముచ్చట ముందన్నారా రేవంత్ రెడ్డి గారు? ఈ మాట ముందు చెప్పలేరు. ఎందుకంటే వితంతులు వితంతులే, మహాలక్ష్మి మహాలక్ష్మి, గృహలక్ష్మి, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి రెండు కూడా ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. మీరు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయకపోయినా కానీ మేమందరం కూడా భారీ ఎత్తున దండాలు దండాలుగా ధర్నా చేస్తాము. మాకు అందరికి కూడా న్యాయం జరిగేంత వరకు పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి ఈరోజు పది మందితోటి, ఇరవై మందితోటి, రేపు యాభై మందితోటి, రాబోయే రోజులలో వందల మంది రోడెక్కి ధర్నాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డిని ఒకటే కోరుతున్నాం, ఇప్పటికైనా కానీ రుణమాఫీలు ఒకటో విడత రెండో విడత అని ఎలా చేసిండో ఇవన్నీ కూడా అమలు చేయాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ, సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా కూలీ రేటు పెంచాలని, ఉపాధి కూలీలకు కూలీ రేట్లు పెంచాలని చెప్పేసి, యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా పెన్షన్ సౌకర్యం ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ధర్నాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కూలీ రేటు పెంచకపోవడంతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. రోజు నిత్యావసర వస్తువులు, నిత్యావసర ధరలు పెరుగుతున్నా కార్మికులకు మట్టుకు, వ్యవసాయ కూలీలకు మట్టుకు ధరలు పెరిగిన ధరలు పెరిగినా మట్టుకు వాళ్ళ కూలీ రేటు పెరగకపోవడం దారుణంగా ఉంది. వీటిపైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం దిగి రాకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ కార్ వ్యవసాయ కార్మిక సంఘం నుంచి ఈరోజు ధర్నా మేరకు మన సదాశివ సదాశివపేట నుంచి BKMU కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు వ్యవసాయ కూలీలకి ఏడు వందల యాభై కూలీ రావాలని, మళ్ళీ వ్యవసాయ కూలీకి రావాలని, ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని కోరుతూ, మళ్ళీ పొజిషన్లో పట్టాలు ఉన్న వారికి పొజిషన్ పట్టాలు ఇవ్వాలని మరి అని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!